ఆకాశవాణిలో నాగసూరి బాణి ఎనిమిదవ భాగం సిగ్నేచర్ ట్యూన్ సంకేత సరాగం. పంతొమ్మిది నాలుగు ఇరవై నాలుగు. ఆంధ్ర యూనివర్సిటీ యువత. ఇది కరువు ప్రాంతం. అది విశాఖపట్నానికి చెలేలి కట్టు. రెంటికి మధ్య తొమ్మిది వందల కిలోమీటర్. ఇది కన్నడ సరిహద్దు. అటు ఓండ్ర ఓడ్ర ప్రాంతపు పొలిమేర. దక్షిణ మధ్య రైల్వే పరిధి అనంతపురం జిల్లా ధర్మవరంతో ఆగిపోతుంది. హిందూపురం మొదట దక్షిణ రైల్వేలో ఉండి తర్వాత నైరుతి సౌత్ వెస్టర్న్ జోన్కి మారి, అలాగే దక్షిణ మధ్య రైల్వే జోన్ అటు అనకాపల్లితో ఆగిపోయి ఇంకొక జోన్ మొదలు అయ్యేది. ఇటు కన్నడ మిత్రులు అటు ఒరిస్సా సోదరులు చాకచక్యంగా రైల్వే జోన్లు ఏర్పాటు చేసుకున్నారు. అయితే విశాఖపట్నం కేంద్రంగా సౌత్ కోస్టల్ జోన్ ఇటీవల వచ్చి. ఇవన్నీ ఎందుకంటే అనంతపురం నుంచి విశాఖపట్నం బదిలీ గురించి చెప్పాలనుకున్న ఇవన్నీ గుర్తుకొచ్చాయి. ఇటువరకు కర్నూలు, కుశ ప్రకాశం, గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాలు దాటుకొని వెడితే కానీ హిందూపురం వాళ్ళకి విశాఖ జనసముద్రం తారసపడదు. వాతావరణం, పంటలు, ఆహార పదార్థాలు, మాటల తీరు, పండుగలు, పబ్బాలు ఇలా చాలా తేడాలు కొట్టొచ్చినట్లు కనపడతాయి. అంతకుముందు విజయవాడలో ఐదేళ్లు ఉన్నందువల్ల ఈ వైవిధ్యం మరింత ప్రస్ఫుటంగా బోధ. నిజానికి రాయలసీమ, ఉత్తరాంధ్ర అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తులాభారం తూచినట్లుగా ఇటు అటు కనపడ. రెండింటికి సముద్రం పెద్ద తేడా. శివరాజు వెంకట సుబ్బారావు అనే బుచ్చిబాబుగా సృజన చేసిన చివరకు మిగిలేది నవలలో అనంతపురం జిల్లా ప్రస్తావన ఉంది. వారు కొంతకాలం అనంతపురం ఆర్ట్స్ కాలేజీలో పనిచేశారు. గోదావరి జిల్లా వ్యక్తి అనంతపురంలో ఎందుకు రావటం? ఈ ప్రశ్నకు జవాబు చాలా కాలం నాకు దొరకలేదంటున్నాడు నాగేశ్వరి. రెండు వేల పదిహేనులో నేను మద్రాసు ఆకాశవాణిలో ఉన్న బుచ్చిబాబు శత జయంతి సంవత్సర సందర్భం బెంగుళూరులో ఉన్న బుచ్చిబాబు సతీమణి శ్రీమతి శివరాజు సుబ్బలక్ష్మికి ఫోన్ చేసి రికార్డ్ చేసి ఇందులో ఆవిడ చెప్పారు ఏమిటంటే, అనంతపురంలో యూనివర్సిటీ వస్తోందని బుచ్చిబాబు అక్కడికి వచ్చారని, అది శ్రీబాగ్ ఒప్పందం తాలూకు కలిగిన అభిప్రాయం. చివరకు యూనివర్సిటీ అంత అనంతపురంలో కాకుండా విశాఖకి వెళ్ళిపోయింది. ఇది మరో రకంగా అనంతపురం విశాఖపట్నం అనుబంధం. బుచ్చిబాబు పిహెచ్డి గురించి వదిలేసి మద్రాసు ఆకాశవాణిలో ప్రోగ్రామ్ ఎగ్జిక్యూటివ్గా చేరారు. నిజానికి నాకు సంబంధించిన కరువుకు సముద్రానికి తొలిముడి వేసింది ఆకాశవాణిలో గోవా ఉద్యోగం. అయితే విశాఖపట్నానికి ఊర్లోనే సముద్రం, హాయిగా ఏ సమయంలో అయినా సముద్రం వైపు వెళ్ళచ్చు. మద్రాసులోని మెరీనా బీచ్ లాగా లోపలికి పెద్దగా నడవక్కర్లా, అంతేకాదు శుభ్రంగా లేదని తిట్టుకుంటూ సాగనక్కర్. విశాఖ రామకృష్ణ బీచ్ చాలా హాయిగా ఉంది. కుడివైపున యారాడకొండ డాల్ఫిన్ హౌస్ సగర్వంగా మనలను పలకరిస్తూ. ఢిల్లీలో, బొంబాయి, హైదరాబాదులో ఆకాశవాణి భవనాలు రిజర్వ్ బ్యాంక్కి దగ్గరలో ఉంది. రెండో ప్రపంచ యుద్ధం తరువాత కూడా ఆంధ్ర విశ్వవిద్యాలయం విజయవాడలోనే కొనసాగి ఉండి ఉంటే ఆకాశవాణి దగ్గరలో విశ్వవిద్యాలయం ఉండి ఉండే. అయితే పంతొమ్మిది అరవై మూడులో మొదలైన విశాఖ ఆకాశవాణి కేంద్రం ఆంధ్ర యూనివర్సిటీకి ఎంతలో దగ్గరని రెండు వేల నాలుగులో జోనల్ అయ్యి జాయిన్ అయ్యాక తెలిసింది. విశాఖపట్నం ఆకాశవాణి గేట్ ముందు జాయింట్ కలెక్టర్ క్యాంప్ ఆఫీస్ కాగా ఎడమవైపు సముద్ర తీరం దాకా ఆంధ్ర విశ్వవిద్యాలయం వ్యాపించింది. ఉభయ తెలుగు రాష్ట్రాలలో పన్నెండు ఆకాశవాణి కేంద్రాలు, వీటిలో ఒక విశాఖపట్నానికి ఈ ప్రత్యేక. ఈ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో చదువుకొని పంతొమ్మిది వందల ఎనభై నాలుగు కాలంలో నేను కడప ఆకాశవాణి వైపు దృష్టి సారించి ఒక ప్రసంగం కోసం ప్రతి రాసి పరిశీలన కోసం పంపాను. ఆ ప్రసంగ ప్రతి ఏమైందో కానీ ఎనభై ఎనిమిదిలో నాకు ఆకాశవాణిలోనే ఉద్యోగం వచ్చేసి రెండు వేల నాలుగులో విశాఖపట్నం బదిలీ అయినప్పుడు మళ్ళీ ఆకాశవాణి నుంచి ఆంధ్ర విశ్వవిద్యాలయం వైపు చూశాను. నిజానికి ఆకాశవాణి అనేది సకుటుంబ స్థాయిలో ప్రభావం చూపే మహా గొప్ప విశ్వవిద్యాలయం. ఇంటింటా పనికొచ్చే ప్రతి కార్యక్రమానికి విషయానికి సంబంధించిన సమాచారం గంభీరంగా వినోదంతో కలిపి ఇచ్చేది ఆకాశం.
వ్యవసాయం, కుటుంబ నియంత్రణ, ఆరోగ్యం వంటి ఎన్నో విషయాలు ఆకాశవాణి అప్పటి కాలంలో సాధించిన ప్రగతి చాలా విశేషమే. ఈ తరం వారు ఊహించిన ఆ విషయాలు అందుకోలేకపోవచ్చు. అది కొంత హెరిటేజ్ అంటే వారసత్వం. ప్రభుత్వ కార్యాలయాల పెద్ద పెద్ద గేట్, వాటి కాపలాదారులు చూసి నాకు భయం కలుగుతుంది. మామూలు మనుషులు చొరవగా వెళ్ళటానికి అవి ఆటంకాలని నాకు అనిపించింది. కనుక ఎంతోమంది యూనివర్సిటీ విద్యార్థిని విద్యార్థులు ఆకాశవాణి లోపలికి వచ్చే సాహసం చెయ్యకపో, మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన యువతకు బెరుదు బెరుకెక్కువ. కనుక ప్రజల వద్దకు పాలనల మనమే యూనివర్సిటీ క్యాంపస్కు ఎందుకు వెళ్ళకూడదు అని. దానికి దశాబ్దంన్నర క్రితం గోవా యూనివర్సిటీ పనాజీ ఆకాశవాణిలో క్యాంపస్ ఫోకస్ అనే అరగంట ఆంగ్ల కార్యక్రమం నెలకోసారి చేసిన అనుభవం ఉంది నాకు. రెండు వేల ఐదులో ఆంధ్ర విశ్వవిద్యాలయానికి ప్రొఫెసర్ వైసి సింహాద్రి అనే చంద్రశాసనుడు వైస్ ఛాన్సలర్గా ఉన్నారు. అక్కడ ఇంకో విషయం, అన్నప్రాసంలోనే ఆవకాయ పెట్టినట్టు నాకు తొలి నుంచి స్పోకెన్ వర్డ్స్ విభాగమే. అనంతపురంలో కొన్ని వారాలు నేను యువవాణి పరీక్ష పరీక్ష పర్యవేక్షించిన యవ్వన మిత్రుడు కళాకృష్ణ రాగానే వారికి ఆ శాఖ బదిలీ. కనుక విశాఖ ఆకాశవాణిలోని ఒకే ఒక్కసారి యువవాణి విభాగాన్ని కొంతకాలం నేను నిర్వహించి కనుక విభిన్నంగా చెయ్యాలని, రెండు మహాసంస్థలకు మధ్య కార్యక్రమాల వారధి కట్టాలని ఆలోచించాను. ఆలోచన రాగానే చెబితే డైరెక్టర్ కెవి హనుమంతరావు చేసేయ్ అన్నారు. యూనివర్సిటీ జర్నలిజం విభాగం మిత్రుడు పి బాబీ వర్ధన్ చేద్దాం అన్నారు. వైస్ ఛాన్సలర్ చాలా ఆదరణీయంగా స్పందించి అన్ని శాఖల హెడ్లతో మీటింగ్ పెట్టి యాభై అరవై మంది ఆడియన్స్గా కూర్చోవటానికి వీలు. వైస్ ఛాన్సలర్, యూనివర్సిటీ కళాశాలల ప్రిన్సిపల్స్, ఆకాశవాణి డైరెక్టర్ జర్నలిజం విభాగం పి బాబీవర్ధన్, నేను వేదిక మీద ఉండగా యూనివర్సిటీ యువత లాంఛనప్రాయంగా మొదలు. సుమారు రెండు వేల ఐదు ఆగస్టులో మొదలు ఒక ఏడాది సాగింది. ప్రతి శనివారం మధ్యాహ్నం మూడు గంటలు సహాయకుడు రాజేష్తో కలిసి బృందంగా నేను యూనివర్సిటీ క్యాంపస్ రికార్డింగ్కు వెళ్ళేవాడు.
జర్నలిజం విభాగంలో ఐదు గంటల దాకా విద్యార్థిని విద్యార్థుల పెర్ఫార్మెన్స్ రికార్డ్ చేసేవారు. దీనికి ముందుగా ఆకాశవాణిలో ఈ ప్రకటనతో పాటు యూనివర్సిటీ క్యాంపస్లో నోటీసులు సర్క్యులేట్ అయ్యేవి. కవిత, కథ, ప్రసంగం, మిమిక్రీ, ఏకపాత్ర, పాట, నాటిక, వాయిద్య సంగీతం ఇలా విద్యార్థులు ఎవరికి ఆసక్తి ఉంటే వాళ్ళు ప్రదర్శిస్తే మేము రికార్డు చేసాం. అలా రికార్డు చేసిన అంశాల్లో నాణ్యమైన వాటిని ప్రతి ఆదివారం సాయంత్రం ఐదున్నరకు యువవాణిలో ప్రసారం చేసేవారు. రికార్డులో పాల్గొన్నవారు, పాల్గొనాలని ఆసక్తి ఉన్నవారు మా కార్యక్రమం తప్పక వినేవారు. రికార్డులోని వరుస కార్యక్రమం కాకుండా వినోదం, సమాచారం, విద్య అనే నియమం ప్రకారం ప్రణాళిక చేసి రూపొందించాం కార్యక్రమం. సరంజామా సిద్ధం చేశా అయ్యాక ఆర్ పద్మిని తన ప్రజెంటేషన్, నేరేషన్ రికార్డ్ చేసి సాఫు చేసి కార్యక్రమాన్ని సిద్ధం చేశారు. ఇలా క్రమం తప్పకుండా యూనివర్సిటీలో ఓబి అవుట్ సైడ్ బ్రాడ్కాస్ట్ స్పాట్లో సంవత్సరానికి మించి రికార్డు చేసి కార్యక్రమం రూపొందించిన సందర్భం తెలుగు ఆకాశవాణి చరిత్రలో అదే మొదటి. మెడికల్ లాంటి ఎంతోమంది పిల్లలు ప్రతిభా నైపుణ్యాలు చూపారు. వీరు తర్వాత వివిధ రంగాలలో స్థిరపడి ప్రతి శనివారం సెలవు వదులుకొని యూనివర్సిటీ క్యాంపస్కు వెళ్ళటం వల్ల అక్కడి యువతను దగ్గరగా చూసే అవకాశం, కలిసే సందర్భం, పరిశీలించే వెసులుబాటు కలిగాయిట తనకి నాగసూరి అంటున్నాడు. వీటి వల్ల మరికొన్ని ఆలోచనలు, మరికొన్ని కార్యక్రమాల కొత్త ఆలోచనలు, సూచనలు, సూచనలు దొరికేవి. ఆ మేరకు ఎంతో తృప్తి ఇచ్చింది యూనివర్సిటీ యువత. ఇలాంటి ప్రయోగం చేయటానికి మరెక్కడ అవకాశం దొరకదు కనుక నా ఈ ప్రయత్నానికి నేనే ఆనందపడు. అయితే ఫోటోలు డాక్యుమెంట్ చేయాలని ఆలోచన రాల. ఆ మొత్తం ప్రయత్నంలో మిత్రుడు బాబీ వర్ధన్ తోడ్పాటు విషయం. ఎంతోమంది యూనివర్సిటీ సిబ్బంది మిత్రులై ఇండియన్ ఎక్స్ప్రెస్లో దినపత్రిక సిటీ సంచికలో ఒక అర పేజీ ఈ ప్రయత్నం గురించి రంగురంగుల ఫోటోలు ప్రద ప్రచురింపబడి ఈ వార్తా విశ్లేషణ రాసింది అనుపమా చక్రవర్తి అనే బెంగాలీ అమ్మ. అది నేను ఆంధ్ర యూనివర్సిటీలో మారిన సందర్భం నేపథ్యం.
ఆస్వాదన కవితా ప్రయోగం విశాఖ నా విశాఖ. ఏ ఆలోచన ఉన్న పళంగా పుట్టుకొని రాదు. దానికి నేపథ్యంగా ఎంతో కొంత మథనం జరిగి ఉంటుంది. దాని ఫలితంగా అది రూపొందించి బయటకు వస్తుంది. దాని ఆధారంగా జరిగిన పని కానీ సంభవించిన ఫలితం కానీ గుర్తింపు పొందితే సదరు ఆలోచన కూడా దృష్టిలో పడుతుంది. ఏటా రిపబ్లిక్ డేకు ఎంపికయ్యే తెలుగు కవిని పంపే ఆకాశవాణి కేంద్రానికి చాలా పని. మొబైల్ ఫోన్స్, ఈమెయిల్స్ రావటంతో ఎంతో ఊరట. లేకపోతే రేడియో జమ్ము అయినా లడక్ అయినా పోస్ట్లోనే టేపు పంపాలి, ఉత్తరం పోవాలి అనే కాలంలో అది ఒక నెలన్నర రెండు నెలల తంతు. ల్యాండ్ లైన్ దగ్గర వెయిట్ చేయడం, టేప్ పంపడం అనేవి మొబైల్ ఫోన్, ఈమెయిల్తో అదృశ్యమైంది. సరే, రెండు వేల ఐదులో విశాఖ ఆకాశవాణి కేంద్రం ద్వారా కాకినాడ కవి అద్దేపల్లి రామ్మోహన్ రావు ఎంపికయ్యారు. ఆ సమయంలో నేను అక్కడ విభాగం ఇన్ఛార్జ్. ఆ కవితను చాలా తొలి దశలో నా ఎంపికతోనే ముందుకు ప్రయాణం జరిగింది. ఇరవై రెండు భాషల నుంచి ఎంపికైన కవులను ఖర్చులు చెల్లించి ఒక చోటుకు ఆహ్వానించి పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించి దాని రికార్డింగ్ జనవరి ఇరవై ఐదవ తేదీ సాయంత్రం రాత్రి ప్రసారం. ఆ సంవత్సరం ఎక్కడ జరిగిందో నాకు ఇప్పుడు గుర్తులేదు, కానీ ఆయన అంగీకార పత్రం కవిత రికార్డు ఢిల్లీకి చాలా ముందుగా పంపడం అవసరం. దానితో మిగతా పనులు మామూలుగా మొదలయ్యాయి. రామ్మోహన్ రావును కాకినాడ నుంచి ఆహ్వానించి కవిత రికార్డు చేసి మిగతా అన్ని కేంద్రాలకు ముందుగా పంపారు. ఆ కవిత జనవరి ఇరవై ఐదు రాత్రి కార్యక్రమంలో ప్రసారమవుతుంది. ఈ విషయంలో జాతీయ స్థాయిలో గుర్తింపు పొందుతున్న కవి ఆకాశవాణి ద్వారా మరింత ప్రాధాన్యత ఇవ్వాలని ఆలోచన నాకు కలిగింది. దాంతో రామ్మోహన్ రావుతో కవితను రికార్డు చేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాల పాటలు ఇంటర్వ్యూ చేశారు. ఆ కవితా వస్తువు, దానికి స్ఫూర్తి కల్పించిన నేపథ్యం, చెప్పాలనుకున్న పాయింట్ ఎలివేట్ చేయటానికి వాడిన శిల్పం, అలా ఆ కవితను ఎలా ఆస్వాదించాలో కవి హృదయం ద్వారా వివరింపజేసి ఈ పరిచయాన్ని రెండు వేల ఇరవై ఐదు జన రెండు వేల ఐదు జనవరి ఇరవై ఐదు ఉదయం ప్రసారం చేసి చివరిలో ఆ సదరు కవితకు జాతీయ కవి సమ్మేళనంలో రాత్రి పది గంటలకు పది గంటలకు వినొచ్చని ప్రకటించి రికార్డ్ అయ్యాక కవి కూడా చాలా సంతోషపడ్డారు.